ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయంలోని 27వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఏమి చెప్పారంటే, జ్ఞాని అయినటువంటి వాడు తాను నిర్మలమైనటువంటి ఆచరణ కలిగి అనాసక్తుడై కర్మలను ఆచరిస్తూ దాన్ని చూసి వాడు నేర్చుకునేలాగానే ప్రవర్తించడమే వారి ఎడల గావించేటువంటి ఉత్తమ బోధ అన్నారు. ఇక ఈ రాబోయేటువంటి శ్లోకంలో జ్ఞానికిని కర్మఫలాసక్తుడైనటువంటి అజ్ఞానికి ఉన్నటువంటి భేదాన్ని రాబోయేటువంటి రెండు శ్లోకాల్లో తెలుపుతున్నారు. ప్రకృతేహ క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతేహ ప్రకృతి యొక్క గుణైః గుణముల చేత సర్వశః నానా విధములుగా క్రియమాణాని చేయబడుచున్న కర్మాణి కర్మములను అహంకార విమూఢాత్మ అహంకారముచే వివేకశూన్యమైనటువంటి మనసు గలవాడు అహం నేను కర్త చేయువాడను ఇతి అని మన్యతే తలంచుతున్నాడు. తాత్పర్యం అంటే ప్రకృతి వలన పుట్టినటువంటి సత్వరజస్తమో గుణముల చేతమని సమస్త కార్యములు జరుగుతుండగా అహంకారము చే వివేకశూన్యమైనటువంటి మనసు గలవాడు తానే చేస్తున్నా అని చెప్పి తలంచుతున్నాడు. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.